జగన్ భూరక్షణ పథకానికి పాత్ర వేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని సిపిఐ నారాయణ అన్నారు ఏపీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఆయన చంద్రబాబుకు అభినందనలు తెలిపారు నా భూమిపై నీ ఫోటో ఏంటని రాష్ట్ర రైతులంతా నిరసన చేసిన జగన్ ఖాతరు చేయలేదు చివరికి నారా వారి చేతుల్లోనే జగన్ ప్రభుత్వం నరకబడిందన్నారు తెలంగాణలో ధరణి భూ పథకంలో కేసీఆర్ పతనంలాగానే భూరక్షణ పథకం జగన్ ప్రభుత్వం కూలిపోతుందని సిపిఐ నారాయణ విమర్శించారు జగనన్న భూరక్ష పథకం ఈ పుస్తకాలు పిండి చేసి ఆయన బొమ్మేసి ఇదే మేము పాస్బుక్ అని చెప్పేసి ఇస్తున్నాడు ఆ పాస్బుక్ లో ఎంత డొల్తనం ఉందంటే ఇది నేల గీసుకోవడానికి పనికిరాదు వాళ్లే ఇచ్చారు బ్యాంకు లోన్ తీసుకునే సందర్భంలో కానీ భూమి రిజిస్ట్రేషన్ చేయడం సందర్భంలో కానీ ఈ భూమి యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాస్ పుస్తకము అధికారికి చూపించిన అవసరం లేదు అంటే ఇది బోగస్ పత్రం దేనికి పనికిరాదు నేల గీసుకున్న కూడా పనికిరాదు బొమ్మ చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి ఇది పంచి పంపిణీ చేశాడు ఇది అసలు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెచ్చింది ఇది ఇది తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చినాక తెచ్చింది పాస్బుక్ ఇది దీనిలో అన్ని రకాల హక్కులు ఉన్నాయి పాస్బుక్ తీపిస్తాను అన్ని వ్యాలిడ్ కానీ ఈ పాస్బుక్ తీసుకుంటే జగన్ బొమ్మ కనిపిస్తుంది తప్పితే ఆ దీనికి ఎందుకు వ్యాల్యూ లేదు బ్యాంకులో లోన్ లేరు దీనికి హక్కుపత్రం రాదు దీనికి రైట్ రాదు ఊరికి విగ్రహ అగ్రహ్మ లాగా పెట్టుకోవచ్చు దాంతోపాటు త్రీ సర్వే అని సర్వే చేశాడు సెటిల్డ్ సర్వే ఒక్కొక్క దీనికి ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి చాలా ఫినిషింగ్ చేసిన జగన్ భూ పథకాన్ని పెట్టాడు దీనివల్ల ఏమవుతుంది ఇప్పుడు ఈ సర్వే నెంబరు ఈ సర్వే పక్కన ఉంటాయి అనుకోండి ఈ నారాయణ బలంపూర్ నెంబర్ టూ సర్వే నెంబరు అది జాయింట్ పత్రం ఇచ్చేసాడు జాయింట్ పత్రం అంటే ఏంటి భూ నెంబర్ వన్ నాది అయితే దాన్ని జాయింట్ పత్రంగా భూ సెంబర్ ఐదు ఆరు ఏడు చేసాడు ఇప్పుడు వీళ్ళు కొట్టాడు కొంచెం సవరా ఇది రాదు ఈ విధంగా అనేక తప్పు తరకలతోటి భూరెచ్చ పథకాన్ని ప్రవేశపెట్టి లక్ష వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బండలు వేసాడు ఈ పుస్తకం వేసాడు దీని సెటిలైట్ తొలక వేశాడు ఇది ఇట్లాగే ఒక తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ధరణి వేశాడు ఆ ధరణిలో ఎట్టుందంటే వినియోగదారుల హక్కు కనపడలేదు అనుభవదారుల హక్కు కనపడలేదు దానివల్ల ఏం చేసింది అనుభవించే భూమి కాస్త భూసిన అదే దెబ్బతీసింది కేసీఆర్ని అదే దెబ్బతీసింది ఇప్పుడు జగన్ కూడా ఈ భూరక్ష పథకం దెబ్బతీగిపోతుంది దీనివల్ల రైతుకి ఉపయోగం లేకపోగా తన అనేక రకాల డిస్ఫూర్స్ వచ్చిస్తున్నాయి బండలు కనిపిస్తాయి పుస్తకం కనిపిస్తుంది ఇది శిలా లాగా ఉంటుంది శ్మశానం రాసి తప్ప ఇది కాదు ఇదే మండలే రాబోయేటువంటి జగన్మోహన్ రెడ్డికి శిలా పథకంగా మారిపోతుంది శ్మశాన ఇదే పథకం ఆయన ఓడించకపోతుంది